హాయ్ అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? తమ్నైల్ చూడగానే అర్థమైపోయి ఉంటుంది ఎక్కడికి వచ్చాము. ఎలానో పిలవని పేరంటానికి వెళ్తున్నాం. వెళ్తూ వెళ్తూ చిన్న గిఫ్ట్ తీసుకెళ్తే కొంచెం బాగుంటుంది. మీరు వెళ్ళారా ఇలా ఎప్పుడైనా? అలా ఎలా అడుగుతున్నావు, మీరు వెళ్ళారా? మీరు వెళ్ళారని మేము వెళ్ళాలా ఏంటి? అరే ఊరికే అన్నాలే, పిలవని పేరంటానికి మళ్ళీ క్వశ్చన్స్ ఏంటి అని అనుకోకండి. మీరేమో కానీ మేమైతే వెళ్తాం. అదేంటి అలా అనేస్తున్నావు, పిలవకుండానే వెళ్ళిపోతావా? మరి ఇంట్లో ఒకళ్ళని పిలిస్తే సరిపోదా? మనతో మంచిగా ఉండే వాళ్ళు అభిమానంతో ఒక్కళ్ళని పిలిచిన. యాక్చువల్లీ ఇక్కడ ఫంక్షన్ వచ్చేసి మా వదిన వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ అక్క కూతురు. అమ్మో చాలా లాంగే, చెప్పా కదా అభిమానం అనేది ఒకటి ఉంటుంది అని. అసలుకి మీకేంటి ఇక్కడ రిలేషన్? అరే మా వదిన ఫ్రెండ్ అయితే మా ఫ్రెండ్ కదా. వదినకు చెప్పింది తను, మీ ఆడపిల్లలు మీరు రండి అనేసి. మా వదిన చెప్తే సరిపోదా? అంటే తెలిసిన వాళ్ళ ఫంక్షన్స్కి వెళ్తేనే కొంచెం బట్టి పట్టనట్టు ఉంటారు. అదే తెలియని వాళ్ళ ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు అయితే ఎంత అభిమానంగా చూసుకుంటారో తెలుసా, ఇంకా పరిచయం చేసుకోవాలని ముందుకు వస్తారు. ఇక్కడ చాలా బాగా అనిపించింది నాకు. ఇక్కడ ఫంక్షన్లో మాకు చిన్న ఇన్సిడెంట్ జరిగింది, అది లాస్ట్ వీడియో క్లిప్లో పెట్టా, మిస్ అవ్వకుండా చూడండి వీడియో. త్వరగా ఫంక్షన్ కంప్లీట్ అయితే అందరు ఇంటికి వెళ్తారు, కానీ మా వాళ్ళకి కొంచెం ఎక్స్ట్రా యాక్టివిటీస్ ఎక్కువ. ఏమున్నా ఏమైపోయినా కానీ షాపింగ్ జరగాల్సిందే. షాపింగ్ అంటే ఎక్కర్లేని ఓపిక వచ్చేస్తుంది మా లేడీస్కి. ఎందుకో తెలుసా, ఇంటికి వెళ్తే మళ్ళీ యాజ్ యూజువల్ పని చేసుకోవాలి, డైలీ రొటీన్ స్టార్ట్. అదేదో ఎట్లా బయటకు వచ్చాం, కొంచెం తిరిగేసి వెళ్తే కొంచెం బ్రెయిన్ ఫ్రీ అవుతుంది కదా, అందుకనేసి. అటు ఇటు అన్నీ చూస్తుంటే కొనేది ఏమైనా ఉందేమో అని అనుకున్నారు. ఏముండదు అక్కడ, జస్ట్ అట్లా చూడాలి, నేత్రానందం. అన్నీ అట్లా కదిలిచ్చేసి ఒక 100 సార్లు పైకి కిందికి అనేసి తీసుకోవాలా వద్దా అనేసి, మళ్ళీ అది బిల్లు దగ్గరికి వెళ్ళి ఎందుకులే ఇవన్నీ టైం వేస్ట్, అది లక్ 100లో ఒకటి కొనుక్కొని బయటకు వస్తాం అంతే. మరి లేడీస్ షాపింగ్ అంటేనే ఇంతే. ఎంత ఓపిక వస్తుంది మీకు మళ్ళీ తిరగడానికి. మా నీరసానికి మేము పడిపోతుంటే మీకు మాత్రం అసలు ఓపిక వస్తూనే ఉంటుంది. ఇంకా షాపింగ్ అయిపోలేదు, ఏం తీసుకోవాలో గుర్తు రావట్లేదంట మా వదినకి. గుర్తు చేసుకుని అన్నీ తీసుకొని వెళ్ళాలి, మళ్ళీ ఇంటికి వెళ్తే అది ఇది అని చాలా ఆలోచించాలి అని చెప్తుంది. అందుకే కొంచెం షర్బత్ తాగండి, ఎనర్జీ వస్తుంది, ఇంకా తిరగాలి అని చెప్తుంది. చూసారా షాపింగ్కి ఉన్న ఇంట్రెస్ట్ ఎలాంటిదో. మళ్ళీ ఏదో చాలా కొనేస్తున్నట్టుందే అని అనుకోకండి, అక్కడ కొనేది 100లో ఒకటి, చెప్పా కదా ఇందాకే. చాలా చూశాక అన్నిటిలో ఒక్కటి మాత్రమే నచ్చుతుంది, అది కూడా తీసుకోవాలా వద్దా అని చాలా టెస్టింగ్లు ఉంటాయి, అన్నీ కన్ఫర్మ్ అయిపోయాకే తీసుకునేది. అమ్మ అయిపోగొట్టమ్మ, తొందరగా ఇంటికి వెళ్ళిపోదాం.
నువ్వు నోరు మీరా, నువ్వు నోర్మై, మొహం పగిలిపోద్ది.
యాక్చువల్లీ మేము ఇంటి దగ్గర నుంచి మార్నింగ్ 9కి స్టార్ట్ అయ్యాము. ఇప్పుడు టైము 5:30 అట్లా అవుతుంది. ఇంకా ఇప్పటికీ ఏ మాత్రం మా వదిన గారి ఎనర్జీ తగ్గనే తగ్గలేదు. షాపింగ్ చేస్తూనే ఉంది. అది అట్లా ఉండాలి, యాక్టివ్గా. యాక్టివ్గా ఉందిగా. మేము అడిగే క్వశ్చన్స్కి ఇది ఎలా మర్చిపోయావు వదినా అని అడిగామన్నమాట. ఇప్పుడు మా వదిన ఇచ్చే ఆన్సర్స్ ఎలా ఉన్నాయో చూడండి. మేము తీసుకోవాలి అన్నీ గుర్తుపెట్టుకొని తీసుకుంది. ఫంక్షన్కి వెళ్ళి ఏం తెచ్చుకోవాలో మాత్రం మర్చిపోయి వచ్చింది. నాకు తెలిసి ఫంక్షన్కి వెళ్ళిన వాళ్ళు ఎవరు మర్చిపోరు దీన్ని. Return gift.
మర్చిపోయినావే.
వాడు చిన్నోడు పట్టుకొని వైపు చుట్టే తిరుగుతున్నాడా? ఇంకా మనం అంత మాట్లాడితే మర్చిపోయిందిలే.
ఆహా, నేను ఇద్దరేమో అని అన్న నిలబడ్డా.
ఏంటి మమ్మీ, ఎవడీడు?
Just for fun, don't mind guys. Bye bye.